అరే నేను మళ్ళీ ఎందుకో ఎంత స్టార్ట్ చేసినా అవ్వలేదురా, మళ్ళీ లైవ్ పెట్టా చూడండి రా. దీనికి పెట్టవా ఏదున్నా కూడా, ఆ మొబైల్కి పెట్టకుండా? సరే అయితే, సరే అయితే, ఓకే అయితే, సరే సరే అయితే, ఓకే ఓకే మరి సరేలే ఉంటా మరి అయితే, తన ఇష్టం. సారీ అండి, ఏమనుకోవద్దండి, అది ఎందుకో నేను ఎంత ట్రై అగైన్ ట్రై అగైన్ కొట్టినా కూడా అవ్వలేదండి, అందుకే మళ్ళీ లైవ్ పెట్టాను. Because of నేను న్యూ subscriber గివెవే ఇస్తాను అన్నప్పుడు <laughs> మళ్ళీ వేరే ఆలోచన లేదండి, న్యూ subscriber గివెవే ఉంటుంది, అందుకే మళ్ళీ వచ్చా లైవ్లోకి. ఓకేనా? ఎంత ట్రై చేసినా మరి ఎందుకో అవ్వలేదు, sorry. Now will be added to the seventy five double tap. Hi Sunanda. ఓకేనా? ఇప్పుడైతే న్యూ subscriber గివెవే అయితే తీద్దాం మేడం. హాయ్ సునందక్క. ఓకేనా? అందరూ వచ్చినట్టేనా? కానీ కొంచెం టైం పడుతుంది, ఇంకొంతసేపు వెయిట్ చేద్దాము, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి తీద్దామండి. ఎందుకంటే పాపం ఆ లైవ్ కట్ అయింది, చాలామంది ఈగర్లో వెయిట్ చేశారు, బట్ అనుకోకుండా ఆ లైవ్ అనేది కట్ అయిపోయింది, అందుకని మళ్ళీ పెట్టాను. ఇప్పుడు ఎవరైనా ఉంటే కనుక న్యూ subscriber డెఫినెట్గా మీ నేమ్ అయితే రాపించుకోండి. హాయ్, అందరూ తిన్నారా? హాయ్ అక్క, లైక్ నెంబర్ లెవెన్. మళ్ళీ రెండు లైవ్లు అయినాయి ఈరోజు అనుకోకుండా. న్యూ subscriber గివెవే దానిలోనే అయిపోవాల్సింది, దీనిలోకి వచ్చేసింది. ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ ఆ లైక్ నెంబర్స్ పెట్టాలి, ఆ లైక్ నెంబర్స్ పెట్టాలా? ఇక ఈరోజు లైక్స్ గివెవే అయితే ఉండదులేరా, ఇక ఓన్లీ న్యూ subscriber గివెవే అయితే తీసేద్దాము. ఓకేనా? ఒకటైతే స్క్రోలింగ్లో పెట్టయితే ఒకటైతే తీసేద్దాము. Super collection. Hi కవిత గారు, హాయ్ అండి. ఓ కవిత గారు ఏమైంది? కాల్ వచ్చింది మేడం, కాల్ వచ్చింది అనుకోకుండా, మరి ఎందుకో మళ్ళీ రీస్టా కంటిన్యూ కొట్టినా అవ్వలేదు, అందుకనే మళ్ళీ పెట్టా. Hi brother, nice collection.
ప్రవీణ్ షేక్ గారు, కవితమ్మ ఫోన్కి ఫీవర్, ఫోన్కి ఫీవర్ వచ్చింది, అందుకే మళ్ళీ అగైన్ వచ్చింది. Hi ma'am, like number four forty ఫైవా? Okay okay Durga Durga గారు, ఆ లైక్ నెంబర్ కూడా గుర్తుపెట్టుకున్నారా? గుడ్ అండి, గుడ్. మీరు అర్థం కాలేదు. లైవ్ ఎందుకో ఎండ్ అయిపోయింది మేడం. ఆ లైవ్ ఎందుకో ప్రీవియస్గా ఒక కాల్ వచ్చింది, కాల్ మాట్లాడుతున్నా కానీ మనకి మళ్ళీ లైవ్లోకి అయితే రీజాయిన్ అవ్వలేకపోయా, అందుకే మళ్ళీ పెట్టానండి కనకరత్నం గారు. అరే అన్నయ్య ఎక్కడ ఉన్నావు? ఏమిరా రెస్పెక్ట్ ఇవ్వరా అన్నయ్యకి, ఎందుకురా అలా అరే అంటావు? మనం బయట ఉన్నాం కదా, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. చూసావా బ్రదర్ కూడా రెస్పెక్ట్ అంటున్నారు. ఫోన్కి ఫేవర్ వచ్చిందా? వచ్చింది సునంద, క్యూర్ చేయాలన్నమాట. Like number fourteen Sangeetha madam hi. Sangeetha గారు మీరు కూడా ఇంకా కలెక్షన్ తీసుకోలేదు మేడం, త్వరగా మీ డ్రెస్ని అయితే మీరు త్వరగా పిక్ చేసుకోవాలి. అక్క అలవాట్లో పొరపాటు, విజయవాడ. రే రే అన్నయ్య అని విజయవాడ. ఓకే, ఇప్పుడు ఈ లైవ్లో ఎవరైనా న్యూ సబ్స్క్రైబర్స్ ఉంటే కనుక నేమ్స్ అయితే రాపించుకోండి మేడం. అన్నయ్య గారు ఎక్కడ ఉన్నారండి? హాయ్ భాను బ్రో. అంతేగా అంతేగా. ఓకే, ఈ లైవ్లో ఎవరైనా న్యూ సబ్స్క్రైబర్ ఉన్నారా? ఉంటే కనుక మీ నేమ్ అయితే ఎంటర్ చేయించుకోండి మేడం. ఇక నేనేమీ పెట్టట్లేదు, ఎందుకంటే ఓన్లీ గివ్ అవే తీ న్యూ subscriber గివ్ అవే తీయటం కోసమే మళ్ళీ లైవ్ పెట్టా. మళ్ళీ నన్ను తిట్టుకుంటారండి ఈ మేడం ఇంతసేపు చెప్పి లైవ్ ఎండ్ అయిపోయిందని, అందుకని మళ్ళీ అగైన్ లైవ్ స్టార్ట్ చేశా. సరిపోతుందా రెస్పెక్ట్? ఇంకా కావాలా? చాలే చాలే, వన్ వీక్ తర్వాత తీసుకుంటాను. I'm a సబ్స్క్రైబరా? ఓకే అండి. స్క్రోలింగ్లే తీసాక ఈలోపు ఇంకా కావాలి, ఇంకా కావాలంటారా, ఇంకా కావాలంటారా? పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేయండి. ఎందుకు ఫేవర్ వచ్చిందనే? ఫేవర్ వచ్చిందని ఏమంటారా? ఓకే ఓకే అండి, అలానే చేద్దాం. ఓకేనా? ఒకటైతే ఫస్ట్ ఇది తీస్తాను మేడం, ఇది తీస్తాను, మీకు బ్యాక్ కెమెరా అయినా ఆన్ చేస్తాను. నా నేమ్ రాయండి అక్క, ప్రియా కోటపాటి గారు. ఓకే ప్రియా కోటపాటి గారు, మీ నేమ్ ఎంటర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా ఉంటే కనుక రాపించుకోండి మేడం మీ నేమ్స్. నేను న్యూ సబ్స్క్రైబర్ని. ఓకే సునంద. ప్రియా కోటపాటి గారు అంతేనా? అంతే, కోటపాటి గారు.
ఇంకా ఎవరైనా న్యూ subscriber ఉంటే కనుక డెఫినెట్గా మీ నేమ్ అయితే ఎంటర్ చేయించుకోండి మేడం. Because of ఈరోజు ప్రియా గారు ఇదిగోండి మీ నేము, ఓకేనా. ఈరోజు న్యూ subscriber గివెవే ఉంది మేడం, that's why అండి. ఇంకా ఎవరైనా ఉంటే కనుక మీ నేమ్ అయితే ఇప్పుడే రాపించుకోండి. త్రివేణి గారు మీ నేమ్ ఇందాకే రాసామండి. కిలపర్తి త్రివేణి గారు మీ నేమ్స్ రాసుకున్నాం మేడం. మేము అందుకే లిస్ట్ మెయింటైన్ చేస్తాం మేడం. అందుకే లిస్ట్ రెండు సార్లు రెండు సార్లు వస్తాయి అని చెప్పేసి లిస్టులు మెయింటైన్ చేస్తాం మేడం, ఓకేనా. ఇంకెవరైనా ఉన్నారా మేడం న్యూ సబ్స్క్రైబర్స్? నేను లిస్ట్లో మీ నేమ్ ఎంటర్ చేయకుండా ఉన్న వాళ్ళ నేమ్స్ అయితే చెప్పండి, వాళ్ళ నేమ్స్ అయితే ఎంటర్ చేస్తాను మేడం, ఓకేనా. ఇది ఇది ఏం లేదు మేడం, జస్ట్ నేను స్లిప్స్ మా ఫ్యామిలీ ఒక్కొక్కరు ఇది ఇది ఏం లేదు మేడం, ఇక్కడ పక్కన ఇది ఉంది అంతే. మీరు మళ్ళీ దాన్ని ఏదో గుర్తుపెట్టుకొని తీసాను అనుకోమాకండి. నేనున్నానా? సాయి దుర్గా నీ పేరు రాశాక శ్రీదుర్గా నిన్న. రిష్కా గౌడ్ గారు న్యూ సబ్స్క్రైబరా? రిష్కా గౌడ్ గారు ఒక్క నిమిషం అండి. ఓకే, రిష్కా గౌడ్ గారు new subscriber, thank you so much అండి రిష్కా గౌడ్ గారు. రిషికా గౌడ్ గారు ఇంకెవరైనా ఉంటే కనుక డెఫినెట్గా మీ నేమ్ అయితే ఎంటర్ చేయించుకోవాలి మేడం, న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరున్నా కూడా. రిషికా గౌడ్ గారు ఓకేనా. కొంచెం స్లోగా పెట్టండి మేడం, నాకు అప్పుడే తెలుస్తుంది. సిత్వాలజిస్ట్ ట్రెండీ గారు ఇదిగోండి మేడం, రిషికా గౌడ్ గారు. సిత్వాలజీ Sita vlogs trendy, Sita vlogs trendy. Okay, Sita vlogs trendy గారు మీ నేమ్ కూడా ఎంటర్ చేశాను madam. Durga seven zero eight three. Okay, Durga seven eight eight seven zero three గారు మీ నేమ్ కూడా enter madam. Durga eight seven zero three. దుర్గాలు కూడా చాలామంది ఉన్నారు మేడం, దుర్గాలు కూడా ఈరోజు న్యూ subscriber లిస్ట్లో చాలామంది ఉన్నారు. Durga eight seven zero three ఓకేనా. అక్కో మా నేమ్స్ కూడా రాయి. ఓకే ఓకేరా. ఇంకా ఎవరన్నా న్యూ subscriber అని పెట్టారా అనేది చూస్తున్నాను madam. Eight seven zero three గారు రాశాను. భారతి గారు మీది కూడా రాశాను అనుకుంటా కదా ఇందాకే నేను. భారతి గారు ఇందాకే రాశాను మేడం ఇది. సీతా వ్లాగ్స్ ట్రెండియా? ఓకే ఓకే, వ్లాగ్స్ చేస్తారా మేడం మీరు? దుర్గా గారు మీ నేమ్ ఇప్పుడే ఎంటర్ చేశాను మేడం. ఇదిగోండి దుర్గా గారు మీ నేమ్ కూడా రాశాను. దుర్గా గారు అండ్ రిషికా గౌడ్ గారు అండ్ సీతా వ్లాగ్స్ గారు, సీతా వ్లాగ్స్ గారు, మీ ముగ్గురు పేర్లు రాశాను మేడం.
ఆసియా సుల్తానా గారు, మీది ఇందాకే ఎంటర్ చేశాను నేను. ఇందాక ఎంటర్ చేసిన ఇప్పుడు ఎంటర్ చేయను మేడం. ఇప్పుడు ఎవరైతే న్యూ subscriber చేశారో వాళ్ళయ్యే ఎంటర్ చేస్తాను మేడం. హంసవేణి గారు, హంసవేణి గారు కూడా న్యూ subscriber. హంసవేణి గారి పేరు కూడా enter. Thank you so much అండి హంసవేణి గారు. మీ నేమ్ కూడా ఎంటర్డ్ మేడం హంసవేణి గారు. ఓకేనా? ఇంకెవరైనా ఉన్నారా మేడం న్యూ subscriber? ఇంకా ఎవరైనా ఉన్నారా అనేది నేను క్లారిటీగా చూసుకుంటే వస్తున్నాను madam. Bhanu C S C hi hi అమ్మా. ఒరే అన్నయ్య ఏదో ఒక ఐడియా అంటారా బాబు. లైక్స్ ఇవ్వాలిగమ్మా, లైక్స్ ఇవ్వాలిగమ్మా, లైక్స్ ఇవ్వాలి కదా. అన్ని ఐడీస్ నుంచి వస్తున్నాడు, నో ప్రాబ్లం. ఓకేనా? హంసవేణి గారి పేరు రాశాను. ఇంకా ఎవరిదన్నా మర్చిపోతున్నానా? At the rate of Sri creations గారు, నేను చేసా subscribe. Okay okay seven eight six గారు, A A R U seven eight six, A A R U seven eight six U one W. Thank you so much అండి. భాను లైవ్కి వచ్చి నిన్న జరిగిన ప్రాబ్లం చెప్పండి. ఏం జరిగింది బ్రదర్? ఏం జరిగింది నిన్న ప్రాబ్లం? ఏమైంది అన్నయ్య? వావ్, లైక్స్ చాలా వస్తున్నాయి ఈ లైవ్లో, ఇంకా చాలామంది వచ్చారే. నేను చేశాను సబ్స్క్రైబ్, రాస్తున్నానండి. ఏఏఆర్యు గారు మీ పేరు కూడా రాస్తున్నానండి. Seven eight six U one W. ఇదిగోండి ఏఏఆర్యు గారు మీ పేరు. బ్రో ఏమైందిరా, నాకు తెలియకుండా ఏమైందిరా చెప్పొచ్చు కదరా. న్యూ subscriber please likes. అన్నయ్య మీ నేను రాయించండి, మీరు న్యూ ఐడి కదా. నిన్న రోజా ఫుడ్ సరిగా చేయలేదు, పావనికి చెప్పింది. అవునా? వచ్చి వాళ్ళ డాడీకి జ్వరం వచ్చిందా? At Sri creations channel start చేశాను చెప్పండి. అవునా? ఓకే ఓకే అండి. ఏంటక్క give away gift? Give away gift black beads ఉంటుంది మేడం, బ్లాక్ బీడ్స్ ఉంటుందండి. వన్ మంత్వి నా సిస్టర్. లేదు మేడం, వన్ మంత్వి కాదండి, వన్ వీక్ అండి, వన్ వీక్వి. వీక్లీ వన్స్ తీస్తామండి. Weekly once new subscriber give away తీయడం జరుగుతుంది. మన ఛానల్ని వేరే వాళ్ళకు కూడా రిఫర్ చేయండి మేడం. ఓకేనా? ఇంకెవరైనా న్యూ subscriber ఉంటే రాపిచ్చేసుకోవచ్చు మేడం నేమ్స్. ప్రణీత్ రాజు గారా? ఎవరబ్బా? ప్రణీత్ రాజు గారు.
టైం చెప్పండి మేడం. ప్రణీత్ రాజు గారు ఇప్పుడు వాళ్ళు కాదు. సంగీత గారు లైక్ నెంబర్ ఫిఫ్టీన్. అక్కో ఇంకా ఓపిక లేదు స్క్రోలింగ్కి. ఓకే ఓకే ఓకేరా, ఓకే అండి ప్రణీత్ రాజు గారు, మీ నేమ్ కూడా ఎంటర్ చేశాను. ఓకేనా? ఇంకా ఎవరైనా ఉన్నారా మేడం? ఇంకా ఎవరైనా ఉన్నారా? ఇంకా మా వాళ్ళకి ఓపిక తక్కువైపోతుంది మేడం, ఏమనుకోవద్దు, ఇక తీసేస్తున్నాను. ఇంకెవరైనా ఉంటే ఫాస్ట్గా ఇప్పుడే రాపించుకోండి మేడం, because of మళ్ళీ స్క్రోలింగ్ తీసాక రాయండి అనొద్దు మేడం. ఓకేనా? ఇక తీసేస్తున్నా మేడం, చూడండి ఎవరికి వస్తుందో. ఇంకా ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడే రాపించుకోండి madam. న్యూ subscriber గివ్ అవే ఇది, న్యూ subscriber గివ్ అవే అండి. ఇంకా ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడే మీ నేమ్ అయితే ఎంటర్ చేయించుకోండి, మళ్ళీ తర్వాత అవ్వదండి, అందుకని. ఎవరైనా ఉన్నారా మేడం ఇంకా న్యూ సబ్స్క్రైబర్? పర్లేదక్క, షార్ట్ టైంలోనే థర్టీ లైక్స్. మరి ఏమనుకుంటున్నావు? గివ్ అవే మహిమ, గివ్ అవే మహిమలు అలా ఉంటాయి అన్నమాట. సౌజన్య కొత్తగా వచ్చింది, సౌజన్య కొత్తగా వచ్చిందా బ్రదర్? మేడం ఇంకెవరైనా ఉన్నారా న్యూ subscriber ఉంటే కనుక మీ నేమ్ రాపించుకోండి. ఇవన్నీ కూడా న్యూ subscriber స్లిప్స్ అండి. న్యూ subscriber ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్గా మీ నేమ్ అయితే రాపించుకోండి, because of new subscriber give away అండి ఇది. ఓకేనా? బ్లాక్ బీడ్స్ ఉంటుంది మేడం, గివ్ అవే గిఫ్ట్ అనేది బ్లాక్ బీడ్స్ ఉంటుంది అనమాట. చూద్దాం ఎవరికి వస్తుందో, ఎవరికి ఎవరికి వస్తుందో చూసేద్దాం చూసేద్దాం. ఓకేనా? మిడిల్లో తీస్తున్నాను మేడం. ఫస్ట్ లైక్ ఎవరో అదృష్టవంతులు చూసేద్దాం. మిడిల్లోనే తీసాను, చూసేద్దాం. న్యూ subscriber గివ్ అవే చూసేద్దాం మేడం అదృష్టవంతులు ఎవరు. ఆషియా సుల్తానా గారు, ఆషియా సుల్తానా గారు ఉన్నారా? I think ఉన్నట్టున్నారు లైవ్లోని. ఆషియా సుల్తానా గారు, ఆషియా సుల్తానా గారు ఉన్నట్టున్నారా? ఇందాక చెప్పారు. ఏపీఎస్హెచ్ఏ సైద్ గారు, I'm a new subscriber, thank you thank you so much అండి. ఉన్నారు, అదిగో ఆషియా సుల్తానా గారు ఉన్నారండి. కంగ్రాచులేషన్స్ అండి ఆషియా సుల్తానా గారు. ఉన్నారక్క, ఉన్నారా? ఉన్నారు ఉన్నారు. ఎందుకంటే ఈ లైవ్ స్టార్ట్ అయ్యాక చూసా మేడం నేము. ఓకేనా? ఆసియా సుల్తా గారు, మీరు బ్లాక్ బీడ్స్ అయితే విన్ అయ్యారు మేడం. మీరు ఎయిటీ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే వేసేయండి. బట్ మీరు మన లైవ్కి కంటిన్యూగా వస్తున్నారా లేదా అనేది నేను at least one week observation చేశాకే మీ గివ్ అవే గిఫ్ట్ అనేది డిస్పాచ్ అయితే చేస్తాను మేడం. దానికి మీకు ఓకేనా మేడం? మీకు ఓకేనా అది? తర్వాత మళ్ళీ మీరు వన్ వీక్ రాకపోతే మటుకి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ గివ్ అవే అనేది ఇవ్వడం జరగదు మేడం. మీకు ఓకేనా అది? ఎందుకంటే మేము కోరుకునేది సపోర్ట్ కోసమే మేడం గివ్ అవేస్ ఇచ్చేది.
అలా అని మీరు లైవ్ సపోర్ట్ చేయకుండా గివ్ అవేస్ అయితే ఇవ్వడం జరగదండి. ఓకే కదా? ఆసియా సుల్తానా గారు ఎక్కడి నుంచి అండి? ఆసియా సుల్తానా గారు మీరు, మీకు ఓకేనా కాదా చెప్పండి. ఆసియా సుల్తానా గారు మీరు ఎక్కడి నుంచి ఒక్కసారి చెప్పండి. ఏరా మేడం అసలు? ఓ మేడం ఉన్నారా? ఓ ఆసియా సుల్తానా మేడం ఉన్నారా లేరా మేడం? అండ్ బిఫోర్ నేను ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటున్నాను మేడం, ఇంకా రాని వాళ్ళు ఉంటారు కదా, ఆ రాని వాళ్ళు కూడా ఫీల్ అవ్వద్దు మేడం. మీకు ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా గివ్ అవే అయితే ఉంటుంది మేడం. నా లైవ్ సపోర్ట్ చేస్తే చాలు, లైవ్కి వచ్చి స్క్రోలింగ్ సపోర్ట్ అయితే చేసేయండి మేడం. అలాంటి వాళ్ళనైతే మటుకి నేను డెఫినెట్గా గుర్తుపెట్టుకుంటాను మేడం. డెఫినెట్గా గుర్తుపెట్టుకొని వాళ్ళకి గివ్ అవే అయితే జరగడం జరుగుతుంది. ఓకేనా? ఉన్నాను మ్యామ్. మీరు ఎక్కడి నుంచి అండి? మీరు ఎక్కడి నుంచి ఆసియా సుల్తానా గారు? హాయ్. ఓకేనా? ఉన్నాను మేడం. ఓకే, ఎక్కడి నుంచి అండి మీరు? ఎక్కడి నుంచి? డైలీ లైవ్కి వచ్చి కన్ఫామ్గా సపోర్ట్ ఇస్తారు కదా ఆసియా సుల్తానా గారు? వన్ వీక్ అబ్జర్వేషన్ చేసిన తర్వాత మీకు గివ్ అవే అనేది డిస్పాచ్ అవుతుంది మేడం. నెల్లూరు డిస్టిక్ ఉదయగిరి మండలం. ఓకే ఓకే ఓకేనా? వన్ సెకండ్ కంగ్రాచులేషన్స్ అండి ఆసియా సుల్తానా గారు. ఈ రోజే రాపించుకున్నారు మీరు, ఈ రోజే వచ్చేసింది మీకు గివ్ అవే అనేది. కంగ్రాచులేషన్స్ అండి. ఇస్తాను మేడం. ఓకే ఓకే అండి, thank you thank you so much అండి. ఓకేనా? ఓకే సిస్టర్, ఓకేనండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి ఆసియా సుల్తానా గారికి గివ్ అవే వచ్చినందుకు. అలానే అందరికీ వస్తుంది మేడం, అందరికీ వస్తుందండి, ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వద్దు. ఇంకా లాస్య కలెక్షన్లో న్యూ subscriber గివ్ అవే కూడా ఉంది. ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ కూడా ఉంటుంది మేడం లాస్య కలెక్షన్స్లో. దానిలో కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. ఆ న్యూ సబ్స్క్రైబర్స్ దాంట్లో కూడా ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఉంటుంది డైలీ లైవ్, దానిలోకి వచ్చేసేయండి మేడం. ఓకేనా? Thank you thank you thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా? ఇక బాయా మరి, సెలవా? ఇక సెలవు తీసుకుందాం ఈరోజుకి. ఓకేనా? ఓకే. స్క్రోలింగ్ మర్చిపోయా, scrolling madam, scrolling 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 ఉందిరా, స్క్రోలింగ్ పెట్టండి రా. స్క్రోలింగ్ తీస్తాను ఒకటి, స్క్రోలింగ్ ఒకటి తీద్దాం మేడం. స్క్రోలింగ్ కంపల్సరీ మేడం, నేను మర్చిపోయినందుకు ఉమ్మా గుర్తు చేసినందుకు thanks రా. Okay, scrolling start madam. Ten nine eight seven six five four three two and one, let's go.
పవన్ లాసే గారు, పవన్ లాసే గారు, పవన్ లాసే గారు ఎప్పుడు వస్తే చాలు పవన్ లాసే గారికి అప్పుడు వచ్చేసినట్టు ఏదో ఒకటి అన్నట్టు ఉంటుంది అనమాట. పవన్ లాసే గారు సూపర్ కలెక్షన్. ఓకేనా? పవన్ లాసే గారిని ఏమైతే ఎంటర్ చేస్తున్నాను ఈరోజు. నీరు గారు excellent collections, thank you thank you so much అండి. టుమారో ఆన్వర్డ్స్ మళ్ళీ న్యూ subscriber గివెవే లిస్ట్ అయితే పెడతాను మేడం. టుమారో డేట్ నుంచి మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ every fifty subscribers giveaway ఉండదు మేడం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి పవన్ లాసే గారు. ఓకేనా? కంగ్రాచులేషన్స్ చెల్లి. Okay okay madam, thank you thank you so much, thank you sisters. Lalitha గారు హాయ్ అండి. లలిత గారు లైవ్ ఎండింగ్లో వచ్చినట్టున్నారు. ప్రియా లోకేష్ గారు కంగ్రాచులేషన్స్. ప్రియా లోకేష్ గారు ఈరోజే వచ్చారా మీరు? ప్రియా లోకేష్ గారు ఈరోజు కాదు, ముందే వచ్చారు. Thank you bro. Hello Kavithamma, list నా దగ్గర ఉందిగా. ఏంటదిరా నీ దగ్గర ఉంది, నేను మెయింటైన్ చేస్తున్నారా? ఇదిగో రెండు మెయింటైన్ చేస్తున్నా. ఇదిగో బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా ఉండు. రెండు మెయింటైన్ చేస్తాం మనం. నిన్ను రాయమంటా, నేను రాసుకుంటా. ఇదిగో ట్వంటీ సిక్స్ వచ్చేసరికి ఆర్యు గారు, ట్వంటీ సెవెన్ వచ్చేసరికి రోజా, ట్వంటీ ఎయిత్ వచ్చేసరికి గీతా మహాలక్ష్మి గారు, ట్వంటీ నైన్త్ వచ్చేసరికి పవన్ లాసే గారు. అండ్ లాసే కలెక్షన్స్లోకి వచ్చేసరికి twenty fifth Pulivenki, twenty sixth Uma, and twenty seven Sheikh madam, and twenty eighth Priyanka two K. ఓకేనా? మేము కూడా మెయింటైన్ చేస్తాం లిస్టులు. ఓకేనా? ఏమో ఎప్పుడన్నా నువ్వు క్లాస్కి ఆబ్సెంట్ అయితే కాదురా, ఆ రోజు క్లాస్కి ఆబ్సెంట్ అయ్యవనుకో నువ్వు, మళ్ళీ నన్ను నన్ను నాకు టెస్ట్ ఉంటుంది కదా, అందుకని నేను రాసుకుంటా నిన్ను రాయమంటా అనమాట. ఇద్దరి దగ్గర రికార్డ్స్ ఉండటం బెటర్ కదా. పావని సత్య హాయ్ రా పావని. ఓకేనా? Thank you thank you so much అండి. బాయ్ అండి. లైక్ డన్నా, thank you రా, thank you so much రా. స్ట్రెంగ్త్ ఇది తగ్గించుకోవాలి మేడం. పవన్లాసే గారు ఇక్కడ పెరిగిపోతుంది మేడం, ఫ్యాటు బాగా పెరిగిపోతుంది. మీరు ఇలా అంటుంటే ఇలా కూడా చూపించలేకపోతున్నా, ఇలా చూసుకుంటుంటేనే కొంచెం చిరాగ్గా ఉంటుంది అనమాట. ఇంటర్మీడియట్ రికార్డ్స్ అవును, మేము కూడా like done. Thank you so much అండి రమాదేవికి గారు. ఓకేనా? బాయ్ రా. నీ భగవద్గీత క్లాసు టైం అయినట్టుంది, వెళ్ళి క్లాస్లో మంచిగా విను. అసలే మీ టీచర్ నిన్న స్ట్రిక్ట్గా పనిష్మెంట్ ఇచ్చారన్నావు కదా, ఈరోజు మంచిగా విను. ఓకేనా? బాయ్ రా. మూసేస్తున్నా, తీసేస్తున్నా.